నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్. ఒరే పిచ్చి కుక్క కరిచిన పిచ్చి పవీను, ఏందంత మెంటల్ చేష్టాలు చేస్తున్నావు? ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ పోయి వచ్చిన ఎట్ట? ఓ నువ్వేందన్నా స్వామి మెంటల్ గంటలు అంటావా? సర్లేగా నా రొయ్యలు ఎందుకు తెచ్చినవురా? ఏందన్నా నాకు ఈ కర్మ? మా కున్నిగాడు ఇందాక వచ్చి ఏంది బావా అందరికి చేసి పెడతాను, నాకు మాత్రం ఏం చేసి పెట్టవా? అంతేలే బావా నీ కళ్ళల్లో నేను ఆడపడతాను అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు. ఒరే అసలు నీకేం కావాలరా అంటే నాకు బొంగులో royyalatandoori కావాలని. నేను ఇప్పుడు చేసి పెట్టకపోతే రేపు ఓ లక్క నాకు ఈడేమో అని royyalu బొంగులు తెచ్చి ఫస్ట్ royyalu క్లీన్ చేసి మసాలా పూసి పక్కన పెట్టుకొని ఆ తర్వాత పెద్ద బొక్కలుండి ఎదురు బొంగులు శుద్ధంగా కడుక్కొని ఆ బొంగుల్లో ఒక రొంత నూనె పోసి అట్టే ముందుగా మసాలా పూసి పక్కన పెట్టుకున్న రొయ్య ముక్కల్ని ఒక్కొక్క రొంత దూర్చుకుంటా తట్టుకుంటా ఆ బొంగు నిండా నింపుకొని ఆ బొంగు మూతికి అరిటాకు అడ్డం పెట్టి ఆ బొంగుని ఎత్తుకొని పోయి బగబగమంటే పొగాకు బేర్నీలో పెట్టి మధ్య మధ్యలో చూసుకుంటా ఆ బొంగుని అటు ఇటు తిప్పుకుంటా ఆ బొంగు మొత్తం నల్లగా కాలిన తర్వాత బయటికి తీసుకొని చూడండి ఆ బొంగు బ్యార్నీలో పెట్టిన 10 నిమిషాలు కట్ట కలిపింది. ఆ బొంగులో ఉండే రొయ్యలన్నీ బయటికి తీసుకుంటే మా కున్నిగాడికి కావాల్సిన బొంగులో royyalatandoori అయితే రెడీ అయిపోద్ది. అసలు ఆ royyalatandoori ఎట్లుంటుందని నేను ఒక 2 ముక్కలు తిన్నానయ్యా, డిఫరెంట్ టేస్ట్ తోటి రచ్చ లేపింది. మిగతాదంతా మా కున్నిగాడికి ఊర్లో ఉండే పిల్లకాయలకి ఇచ్చినా కానీ పోతా లైక్ మర్చిపోయి.